ఏపీ రాజకీయం రసవత్తరం, రసకందాయం ఇలా ఎన్నైనా అనుకోవచ్చు. అలా ఉంది పరిస్థితి. రాజకీయం అనే కంటే వైఎస్ కుటుంబమే ప్రధానాంశంగా తెర మీదకి వచ్చిన పొలిటికల్ సినిమా ఆల్ టైమ్ రికార్డులు బద్దలు కొట్టేలా ఉంది. అన్నయ్య జగన్, చెల్లి షర్మిల, మధ్యలో టాలీవుడ్. ఇంకేముంది, వ్యవహారం టామ్ టామ్ అంటూ మోగిపోతోంది.
అన్నయ్య ఆగడు, చెల్లెలు తగ్గదు. చెల్లిపై దుష్ప్రచారం చంద్రబాబు పనేనంటున్న జగన్.
ఇదే Chandrababu Naidu Hyderabad Jubilee Hills road number 36లో వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించి ప్రచారం గతంలో చేయలేదా?
అన్నగా అప్పుడేం చేశావంటున్న చెల్లెలు.
మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే, మీకు తెలుసుంటే ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడిదలు కాశారండి?
ఎవరి ప్రేమను ఎవరు వాడుకున్నట్టు? ఏపీ రాజకీయాల్లో జగన్ వర్సెస్ షర్మిల ఎపిసోడ్ మరోసారి తెరపైకొచ్చింది. తాజాగా కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించిన జగన్ మధ్యలో షర్మిలను తీసుకురావడం పెద్ద దుమారం రేపింది. తన అవసరాల కోసం ఎవరిమీదైనా నిందలు వేయడం చంద్రబాబుకు అలవాటేనన్న జగన్ అప్పట్లో షర్మిల, ప్రభాస్ మీద జరిగిన దుష్ప్రచారం విషయాన్ని మరోసారి లేవనెత్తారు. మానిపోయిందనుకున్న గాయాన్ని మళ్లీ రేగేలా చేశారు.
ఇదే Chandrababu Naidu Hyderabad Jubilee Hills road number 36లో ఈయన బావమరిది బాలకృష్ణ, లోకేష్ మామ, ఈయన సొంత టవర్ ఎన్బీకే బిల్డింగ్స్ నుంచి వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించి ప్రచారం గతంలో చేయలేదా? పోలీసులు హైదరాబాదులో పోలీసులు దర్యాప్తులో ఇది తేలలేదా?
అన్నయ్య అంతటితో ఊరుకుంటే పర్వాలేదు. ఆ టైంలో ఆమె ఏం మాట్లాడింది కూడా వీడియో వేసి మరీ చూపించారు. అప్పుడు తనపై దుష్ప్రచారం ఎన్బీకే టవర్స్ నుంచే జరిగినట్టు, అందుకు సూత్రధారి బాలకృష్ణేనని విశ్వసిస్తున్నట్టు ఆ వీడియోలో షర్మిల చెప్పడం విశేషం.
ఈ సైట్లన్నీ, ఈ వెబ్సైట్లు అయినా యూట్యూబ్ అయినా, ఈ సైట్లన్నీ ప్రో టీడీపీ
సో వాళ్ళ ప్రమోషన్ కోసం మనం.
అంటే టీడీపీని ప్రమోట్ చేసేవి, ప్రత్యర్థుల్ని కించపరిచేవి. సో ఈ పోస్టింగ్ అన్ని బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి ప్రో టీడీపీ సైట్ల నుంచి జరిగాయి అంటే బాలకృష్ణ గారికి దీంతో సంబంధం లేదు అని నేను ఎలా అనుకోను? సంబంధం ఉండడం కాదు, స్వయంగా బాలకృష్ణ గారే నాపై ఈ నీచమైన పుకార్లు సృష్టించారని, వాటిని ప్రచారం చేశారు అని కూడా నేను విశ్వసిస్తున్నాను.
ఇక షర్మిల ఊరుకుంటారా? తనదైన స్టైల్లో అన్నయ్య కమెంట్స్కి ఘాటుగానే కౌంటర్స్ ఇచ్చారు. అన్నయ్య, ఇప్పుడొచ్చిందా నీకీ చెల్లెలి మీద ప్రేమ అంటూ గట్టిగానే గుణపాలు దింపేశారు. ఎన్బీకే టవర్స్ నుంచి దుష్ప్రచారం జరిగిందని తాను చెప్పింది నిజమే అయితే 5 ఏళ్లు అధికారంలో ఉన్న మీరు విచారణకు ఆదేశించకుండా గాడిదలు కాశారా అంటూ స్ట్రాంగ్గానే చురకలు వేశారు.
మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే, మీకు తెలుసుంటే, మరి మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ ఇష్యూ జరిగిన తర్వాత 5 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడిదలు కాశారండి? ఎందుకు ఎంక్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద? మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత 5 సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా?
అప్పట్లో ప్రభాస్కి షర్మిలకు సంబంధాన్ని అంటగడుతూ వ్యక్తిత్వ హననం చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు రావడం కలకలం రేపింది. దీనిపై అప్పుడే హైదరాబాద్ సైబర్ క్రైమ్లో కంప్లైంట్ కూడా చేశారు. అలా ఆ తరువాత మరుగున పడిన అంశం మరోసారి ఇప్పుడు ఇలా కుంపట్లు రాజేసింది. అప్పుడు కనీసం స్పందించని జగనన్న ఇప్పుడెందుకు స్పందించారన్నదే చెల్లి షర్మిల ప్రశ్న. అంతేకాదు, ఆ అంశాన్ని తమ పార్టీకి అనుకూలంగా వాడుకున్నారు గాని కనీసం తనకు సపోర్టు చేయలేదంటూ అన్నయ్యను చెడుగుడాడుకుంటోంది చెల్లెలు. మరి ఈ వ్యవహారం ఎక్కడిదాకా వెళుతుందో చూడాలి.